For better experience, please rotate your mobile at 90 degrees.
నమస్తే DSC అభ్యర్థులారా, DSC preparation 2025కు స్వాగతం. అయితే ఈరోజు మనం వీడియోలో DSC వెబ్సైట్లో వచ్చినటువంటి మార్పుల గురించి, పర్సంటేజ్ విషయంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఇంకా తర్వాత టెట్ నిర్వహించాలి అని చెప్పేసి ప్రభుత్వానికి వినతులు, ఆ విషయం కూడా మాట్లాడుకుంటున్నాం. తర్వాత విద్యా సంవత్సరం, వచ్చే విద్యా సంవత్సరంలో 9 రకాల బడులు అంట. తర్వాత ఎస్సీ వర్గీకరణపై హైకోర్టులో పిటిషన్, దీని గురించి కూడా మనం డిస్కస్ చేస్తున్నాం. తర్వాత 10th inter మార్కుల పర్సంటేజ్ తొలగింపు, కంప్యూటర్ సైన్స్ సబ్జెక్టు సమస్య పరిష్కారం, డిగ్రీలో 35% మార్కులున్న దరఖాస్తు అప్లోడ్కు అవకాశం. సో ఈ రకంగా అప్లికేషన్ ప్రాసెస్లో ఉన్నటువంటి చేంజెస్ గురించి కూడా ఈరోజు మాట్లాడుకుంటున్నాం.
ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను కంటిన్యూ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా APDSC SGTకి సంబంధించినటువంటి అన్ని మెథడ్స్ మరియు కంటెంట్కి సంబంధించిన షార్ట్ రివిజన్ నోట్స్ను PDF రూపంలో అతి తక్కువ ధరకే అందిస్తున్నాం. ఇప్పటికే 6 మెథడ్స్ మరియు సోషల్ సైన్స్ కంటెంట్, విద్యా దృక్పథాలు, సైకాలజీ SGT వాళ్లకు రెడీగా ఉంది. మొత్తం 10 సబ్జెక్టులు కలిపి ఒక్కొక్క సబ్జెక్టు 20 నుంచి 25 పేజీల్లో పూర్తయ్యేటట్టుగా తయారు చేశాం. మొత్తం 10 సబ్జెక్టులు కలిపి 125 పేపర్లు మాత్రమే ఉన్నాయి. ఈ పీడిఎఫ్ల ఖరీదు కూడా చాలా తక్కువ, అంటే 250కి అందుబాటులో ఉంది. అంటే ఒక్కొక్క సబ్జెక్టు 25 రూపాయలు మాత్రమే ఉన్నట్టు లెక్క. అతి తక్కువ పేజీల్లో నోట్స్ ప్రిపేర్ చేయడం వల్ల వీటి ద్వారా మీరు చాలా ఫాస్ట్గా రివిజన్ కంప్లీట్ చేయవచ్చు. రోజుకు 25 పేపర్లు కంప్లీట్ చేసినా కూడా 5 రోజుల్లో మొత్తం 10 సబ్జెక్టులను రివిజన్ చేయవచ్చు. షార్ట్ నోట్స్ పీడిఎఫ్లు ఎలా ఉంటాయి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. ఇంకా మన ఛానల్ ద్వారా ఈ పీడిఎఫ్లను బేస్ చేసుకొని మనం ఇలాంటి సూపర్ ఫాస్ట్ రివిజన్ క్లాసులు ఫ్రీగా ప్రతి సబ్జెక్టు కూడా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఇవి మీకు టైం వేస్ట్ చేయకుండా, మీ ప్లాన్ను డిస్టర్బ్ చేయకుండా, మీరు నిద్రపోయే ముందు కానీ భోజనం చేసే సమయంలో కానీ వినడానికి, రివిజన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయనే ఉద్దేశంతో చేస్తున్నాం. ముఖ్యంగా గృహిణులు, ఉద్యోగస్తులు, ఒంటరిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, వీళ్ళందరూ కూడా రోజువారీ పనులు చేసుకుంటూ ఈ క్లాసులు వినడం ద్వారా చాలా ఫాస్ట్గా వాళ్ళు రివిజన్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను కంటిన్యూ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
DSC వెబ్సైట్లో మార్పులు, 10th inter మార్కుల పర్సంటేజీ తొలగింపు, డిగ్రీలో 35% మార్కులున్న దరఖాస్తు అప్లోడ్కు అవకాశం. సో ఎట్టకేలకు ప్రభుత్వం పర్సంటేజ్ విషయంలో సడలింపునిచ్చింది. 35% డిగ్రీలో మార్కులున్న దరఖాస్తుకు అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. దాని గురించి పూర్తి వివరాలు చూద్దాం. ఇంకా వచ్చే విద్యా సంవత్సరం నుంచి 9 రకాల బడులు అంటూ హెడ్లైన్ ఒకటి ఉంది. ఉన్నత పాఠశాలల్లోనే 4 రకాలు, 45 మంది కంటే విద్యార్థులు ఎక్కువగా ఉంటే తరగతికి ఒక టీచర్. అయితే ఇక్కడ మిగులు ఉపాధ్యాయులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అని చెప్తున్నారు. సో దాని గురించి కూడా మనం చూద్దాం.
ఇక్కడ పూర్వ ప్రాథమిక విద్య 1, 2, LKG, UKG ఉండే బడులను శాటిలైట్ ఫౌండేషన్ పాఠశాలలుగా ఏర్పాటు చేస్తారు. అంగన్వాడీలనే ఇలా మార్పు చేస్తారు. ఇవి మహిళా శిశు సంక్షేమ శాఖ పరిధిలో ఉంటాయి. ఇంకా P1, 2తో పాటు 1, 2 తరగతులు కలిపి ఫౌండేషన్ పాఠశాలలుగా ఉంటాయి. ఇంకా P1, 2తో పాటు 1 నుంచి 5 తరగతులు ఉండే వాటిని బేసిక్ పాఠశాలలుగా ఏర్పాటు చేశారు. 1 నుంచి 5 తరగతుల్లో 45 మంది లోపు పిల్లలు ఉండే వాటిని బేసిక్ ప్రాథమిక పాఠశాలగా పరిగణిస్తారు. P1, 2, 1 నుంచి 5 తరగతులు ఉండి 45 మంది కంటే ఎక్కువ విద్యార్థులు ఉన్నవి ఆదర్శ పాఠశాలలుగా మారుస్తారు. అంటే ఆదర్శ ప్రాథమిక పాఠశాలలుగా ఉంటాయన్నమాట. ఇంకా తర్వాత ప్రాథమికోన్నత బడులు కూడా కొనసాగుతూ ఉంటాయి. క్షేత్రస్థాయి పరిస్థితుల ఆధారంగా యూపీ బడులను కొనసాగించాలని నిర్ణయించారు. అయితే ఇంతకుముందు ఇది లేదు. సో ఇది ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. 6, 7, 8 తరగతుల్లోని విద్యార్థుల సంఖ్య ఆధారంగా కొన్నింటిని ఉన్నత పాఠశాలగా, మరికొన్నింటిని ప్రాథమిక బడులుగా మార్పు చేశారు. కానీ స్థానిక పరిస్థితుల కారణంగా కొన్నింటిని యథావిధిగా కొనసాగిస్తున్నారు. 6 నుంచి 10 తరగతులు ఉండే ఉన్నత పాఠశాలలు ఇవి కొనసాగుతాయి. అయితే 1 నుంచి 10 తరగతులు ఉండే బేసిక్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలు కూడా ఏర్పాటు చేస్తారు. జీవో 117 రద్దుతో గతంలో ఉన్నత పాఠశాలలకు తరలించినటువంటి 3, 4, 5 తరగతులను వెనక్కి తీసుకొచ్చి ప్రాథమిక బడుల్లో విలీనం చేయడంలో ఇబ్బందులు ఏర్పడడంతో వాటిని అక్కడే కొనసాగించాలని నిర్ణయించారు. వీటికి 1, 2 తరగతులను చేర్చుతారు. అంటే ఇంతకుముందు 3, 4, 5 మాత్రమే ఉంటే ఇప్పుడు 1, 2ను కూడా చేర్చుతారు అనమాట. సో ఆ రకంగా 1 నుంచి 10 తరగతులు అక్కడ ఉంటాయి. ఇంకా 1 నుంచి 10 తరగతులు ఉండే ఆదర్శ ప్రాథమిక ఉన్నత పాఠశాలను కూడా ఏర్పాటు చేస్తారు. సో ప్రాథమిక బడుల్లో 45 మంది కంటే ఎక్కువ విద్యార్థులు ఉంటే ఇక్కడ తరగతికి ఒక టీచర్ని కేటాయించడం జరుగుతుంది. 45 మంది కంటే ఎక్కువ విద్యార్థులు ఉంటే తరగతికి ఒక టీచర్ అంట. రాష్ట్రంలో 294 హై స్కూల్ ప్లస్లు కొనసాగనున్నాయి. వీటిలో 1 నుంచి 12 లేదా 6 నుంచి 12 తరగతులు ఉంటాయి. గత ప్రభుత్వంలో హై స్కూల్ ప్లస్లో ఇంటర్మీడియట్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇంటర్మీడియట్ బోధనకు ఉపాధ్యాయులనే నియమించారు. దీంతో వీటిని పాఠశాల విద్యలోనే కొనసాగించాలని నిర్ణయించారన్నమాట. సో ఇంతకుముందు 5 రకాల పాఠశాలలు ఉండేవి, బట్ ఇప్పుడు 9 రకాల పాఠశాలలుగా లిస్ట్ చేశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి DSC జనరల్ అభ్యర్థుల వయోపరిమితి 47 సంవత్సరాలకు పెంచాలి అని చెప్పేసి మంత్రి అచ్చెన్నాయుడికి వినతి పత్రం అందజేయడం జరిగింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వల్ల నష్టపోయిన విషయాన్ని గమనించి ఉద్యోగ వయోపరిమితి 47 సంవత్సరాలకు జనరల్ అభ్యర్థులకు పెంచాలని, ఆఫ్లైన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే రోజు DSC నిర్వహించాలని ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ మంత్రి అచ్చెన్నాయుడిని కోరారు. శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిసిన ఆయన వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా గతంలో వైసీపీ ప్రకటించినటువంటి 6100 DSC ఉద్యోగ నోటిఫికేషన్ రద్దు చేసి 16,347 DSC ఉద్యోగాల కొరకు నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తర్వాత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లకు ధన్యవాదాలు తెలిపారు. DSC వీరికి డిగ్రీలో మరియు SGT వీరికి ఇంటర్లో విద్యా అర్హతలను గతంలో మాదిరిగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 40%, ఓసీకి 45%కు తగ్గించాలని, లేదా జిల్లా వ్యాప్తంగా ఒకటే రోజున పరీక్ష నిర్వహించాలని, అప్పుడు చదువుకోవడానికి మరింత సమయం దొరుకుతుందని అన్నారు. SGT పోస్టులు తక్కువగా ఉన్న శ్రీకాకుళం, అనంతపురం, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో పోస్టులు పెంచాలని, ఫిజికల్ హ్యాండిక్యాప్ బ్యాక్లాగ్ పోస్టులను ప్రకటించాలని, DSC పరీక్షకు చదువుకోవడానికి మరికొంత సమయం ఇవ్వాలని, లేనిచో కొత్తగా టెట్ అర్హత సాధించిన వారికి సమయం సరిపోదు అని వివరించారు. అలాగే పీజీలో 50% ఉన్న వారికి పరీక్ష రాసే అవకాశం కల్పించాలని కోరారు. అయితే వయోపరిమితి మీద కూడా మనకు ఇంకా ఒక 3-4 రోజుల్లో ఖచ్చితంగా పాజిటివ్ ఒపీనియన్ వచ్చే అవకాశం ఉంది గవర్నమెంట్ నుంచి. ఇంకా సమయం పెంచడం గురించి కనుక వస్తే కనుక సమయం పెంచారు అంటే ఖచ్చితంగా మళ్ళీ టెట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది కొత్తగా కోర్సులు పూర్తి చేసిన వాళ్ళ కోసం టెట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే సమయం పెంచినప్పుడు కోర్సులు ఆల్రెడీ కంప్లీట్ చేసిన వారు ఇప్పుడు న్యాయపరంగా ముందుకు వెళ్ళేటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి, ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో ఆ రకంగా ముందుకు అడుగులు పడుతున్నాయి కాబట్టి ఇక సమయం ఖచ్చితంగా ఒకవేళ పెంచితే టెట్ కూడా ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. సో టెట్ తొందరగా పెట్టేసి దాని తర్వాత మళ్ళీ DSCకి అవకాశం ఉంటుంది. అప్పుడు DSC ఇంకొంచెం ఆలస్యం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అంటే 90 రోజులు అంటే ఒక 120 రోజులు కూడా అయ్యే అవకాశం ఉంటుంది అనమాట మొత్తం ప్రక్రియ పూర్తి అవ్వడానికి. ఇక మా బడి ఉంటుందా అంటే ఇంతకుముందు ఈ స్కూళ్ళ రకాలు 9 రకాలు ఉంటాయని చెప్పాం కదా, సో దానికి సంబంధించి మా బడి ఉంటుందా అని చెప్పి మనకు ఒక ఆర్టికల్ వచ్చింది. గత వైసీపీ ప్రభుత్వం జీవో 117ను అనుసరించి 3, 4, 5 తరగతుల విద్యార్థులను సమీపంలోని ప్రాథమికోన్నత హై స్కూల్స్లో విలీనం చేశారు. ఇలా దాదాపు 4500 పాఠశాలను హై స్కూల్లో విలీనం చేశారు. ఇలా విలీనం చేయడం ద్వారా సుమారు 1.5 లక్షల మంది విద్యార్థులు హై స్కూల్కు మ్యాపింగ్ చేశారు. కూటమి ప్రభుత్వం చేపడుతున్నటువంటి పాఠశాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా వచ్చే ఏడాది నుంచి ఆ పాఠశాలలో ఉన్న విద్యార్థులందరినీ తిరిగి వెనక్కు తీసుకువచ్చి మోడల్ ప్రైమరీ పాఠశాలలో చేర్చనున్నారు. దీంతో 4500 పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఎస్ఏలు అంటే ఇంగ్లీషు, మ్యాథ్స్, తర్వాత ఎస్జిటీలు వీళ్ళందరూ భారీగా మిగులు ఉంటుందన్నమాట. అయితే దాదాపు ఎస్జిటీలు 7500, ఎస్ఏలు 7780లు, మొత్తం 15,280 మంది టీచర్లు సర్ప్లస్ జాబితాలోకి వెళ్ళనున్నట్టు వెళ్తున్నాయి. సో ఆ రకంగా ఉపాధ్యాయులు ప్రాథమికంగా అంచనా వేశారు. వీరందరినీ అవసరాలను బట్టి ఆయా పాఠశాలలకు బదిలీలపై పంపాలని అధికారులు నిర్ణయించారు. అయితే గతంలో ప్రాథమికోన్నత పాఠశాలల్లో స్కూల్ అసిస్టెంట్ల కొరత ఉండటంతో పలుమార్లు ఉపాధ్యాయ సంఘాల నేతల అధికారుల విజ్ఞప్తి మేరకు విజ్ఞప్తి చేశారు. కానీ అధికారులు పట్టించుకోకుండా ఆ పాఠశాలలో ఎస్జీటీల చేతనే బోధన అందించారు. సో 3, 4, 5 తరగతులను హై స్కూళ్లలో విలీనం చేసిన కారణంతో అప్పటి వరకు ప్రాథమిక పాఠశాలలో పనిచేసినటువంటి స్కూల్ అసిస్టెంట్లను హై స్కూళ్లకు భారీగా కేటాయించడంతో ఈ సమస్య మళ్లీ పునరావృతమైంది. ఇప్పుడు ఎట్టకేలకు ఆ విద్యార్థులను వెనక్కి తీసుకువచ్చి ప్రాథమిక పాఠశాలల్లో ఎస్ఏల కొరతను భర్తీ చేయనున్నారు. ఈ మేరకు అధికారులు తాజాగా నిర్ణయం తీసుకున్నారు. అయితే అవసరమైన చోట వారిని భర్తీ చేసినప్పటికీ జీవో 117 రద్దు అనంతరం తీసుకువచ్చినటువంటి కొత్త నిబంధనల ప్రకారం ఎస్ఏలతో పాటు ఎస్జిటీలు కూడా భారీగా మిగిలినున్నారు. వీరిని ఎక్కడ సర్దుబాటు చేసేది తేలాల్సి ఉంది. ఇప్పటికే నూతన సంస్కరణలతో భాగంగా పాఠశాలల విలీనం, అప్గ్రేడేషన్ ప్రక్రియలో భాగంగా అత్యధిక అంటే అధిక సంఖ్య పాఠశాలలు మూతపడటంతో ఉపాధ్యాయులు అంటే ఇక్కడ పాఠశాలలు మూతపడుతున్నాయంట. సో ఎక్కువ పాఠశాలలు క్లోజ్ అయిపోతున్నాయి. పాఠశాలల ఉపాధ్యాయులు భారీగా సర్ప్లస్ జాబితాలోకి చేరుతున్నారు. త్వరలో డిఎస్సి రానున్న నేపథ్యంలో డిఎస్సి అభ్యర్థుల్లో ఇప్పటి నుంచే టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎందుకు, ఎక్కడ పోస్టులు మళ్ళీ తగ్గుతాయో అని. సో జీవో 117 రద్దు చేయాలంటూ నిరసనలు చేపట్టినటువంటి ఉద్యోగులు ఇప్పుడు జీవో 117 బెటర్ అంటూ వాపోతున్నారు. సో నెలాఖరు నుంచి వచ్చే నెల మొదటి వారంలో డిఎస్సి నేపథ్యంలో టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల అనంతరం ఒక స్పష్టత వస్తున్నట్టు ఉన్నట్టు ఉపాధ్యాయులు అంచనా వేస్తున్నారు. సో అది విషయము. ఇక్కడ పాఠశాలలు ఎక్కువ స్థాయిలో మూతపడిపోతున్నాయి. తర్వాత ఉపాధ్యాయుల సర్ప్లస్లు మిగుళ్ళు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇప్పుడు రాబోయే డిఎస్సిలో టీచర్లను వెంటనే అపాయింట్మెంట్లు ఇస్తారా, విధుల్లోకి తీసుకుంటారా లేదా అనేది ఇక్కడ ప్రశ్నార్థకంగానే ఉంది. మా బడి ఉంటుందా, ఏమిటి సార్ మా పరిస్థితి? పాఠశాల పునర్వ్యవస్థీకరణపై అయోమయం, ప్రజాప్రతినిధులు, అధికారుల చుట్టూ టీచర్ల ప్రదక్షిణలు, ఉన్నతాధికారులకు లిఖిత మౌఖిక ఆదేశాలతో గందరగోళం, ప్రాథమికోన్నత పాఠశాలలో తీరనున్న ఎస్జిటిల కొరత, ఉపాధ్యాయ బదిలీలు, ప్రమోషన్ల అనంతరమే స్పష్టత. నెక్స్ట్, టెట్ నిర్వహించి మెగా డిఎస్సికి అవకాశం ఇవ్వాలి. విద్యాశాఖ మంత్రి లోకేష్కు అభ్యర్థుల విన్నపం. అయితే కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడంతో రాష్ట్రంలో లక్షల మంది నిరుద్యోగులు ఉత్సాహంతో పరీక్షకు సిద్ధమవుతున్నారు. అదే సమయంలో డిఎస్సి దరఖాస్తు చేసుకోవడానికి టెట్లో అర్హత సాధించాలనే నిబంధన ఉండడంతో ఇటీవల బీఈడ్, డిఈడి వంటి కోర్సులు అంటే పరీక్షలు ఉత్తీర్ణులు అయినటువంటి అభ్యర్థులతో పాటు గత టెట్లో అర్హత సాధించలేని వారు అవకాశం కోల్పోతున్నారు. ఇలాంటి వారు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 2 లక్షల మంది అభ్యర్థుల వరకు ఉంటారని అంచనా.
వాస్తవానికి ప్రభుత్వం ఏటా 2 సార్లు టెట్ నిర్వహిస్తుంటుంది. ఈ క్రమంలోనే గత అక్టోబర్లో మొదటి విడత టెట్ నిర్వహించింది. మళ్ళీ ఈ ఏడాది మార్చి ఏప్రిల్లో రెండోసారి నిర్వహించాల్సి ఉన్నా సర్కారు DSC notification ఇచ్చేసింది. దాంతో కొంతమంది అభ్యర్థులకు అవకాశం కోల్పోతున్నారు. నిజానికి ఒక అభ్యర్థి ఎన్నిసార్లైనా టెట్ రాయొచ్చు. ఏ ప్రయత్నంలో ఎక్కువ మార్కులు వస్తే దాన్ని పరిగణలోకి తీసుకుని డిఎస్సిలో 20% మార్కుల వెయిటేజీ ఇస్తారు. ఇలా చూస్తే ఇప్పటికే టెట్ అర్హత సాధించిన విద్యార్థులు కూడా అత్యధిక మార్కుల కోసం మళ్ళీ టెట్ రాస్తారు. ఇప్పుడు వారికి కూడా అవకాశం లేకపోతుంది. అంటే ఇప్పుడు ఆ మార్కులు పెంచుకునే దానికోసం కూడా అవకాశం లేకపోతుంది. మార్కులు పెంచుకునే దానికోసం కూడా అవకాశం లేకుండా పోయింది. సో ఈ క్రమంలో DSC దరఖాస్తు చేసుకునే అవకాశం జూలై 31 వరకు పొడిగించి మేలో టెట్ నిర్వహించాలని పలువురు అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ మేరకు విద్యాశాఖ మంత్రి లోకేష్కు మెయిల్, సామాజిక మాధ్యమాల ద్వారా వినతులు పంపుతున్నారు. మరోవైపు ఎక్కువ మంది పోటీ పరీక్షలకు హాజరైతే మెరిట్ అభ్యర్థులను ఎంపిక చేసుకునే అవకాశం ప్రభుత్వానికి ఉంటుందని, ఇది విద్యా వ్యవస్థకు మేలు చేస్తుందని ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు పేర్కొంటున్నారు. సో ఎటువంటి వివాదాలు లేని DSC notification ఇస్తామని లోకేష్ గారు ముందు నుంచి చెప్తున్నారు. అయితే ఇప్పుడు కూడా వివాదాలు ఏం లేవు అనట్లేదు, ఎన్నో వివాదాలు ఉన్నాయి. తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ కూడా చాలా కొత్తగా, అంటే చాలా క్లిష్టంగా ఉంది కాబట్టి ఎక్కువ మంది సరిగా అప్లై చేయలేకపోతున్నారు, ఎంతోమంది తప్పులు చేస్తున్నారు. కాబట్టి ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కొత్తగా మార్గదర్శకాలు చేశారు కాబట్టి ఈ అప్లికేషన్ విధానంలో, సో కాబట్టి ఖచ్చితంగా మనకి ఎడిట్ ఆప్షన్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. తర్వాత సమయం కూడా పెంచే ఆలోచనలో ఉంది. అయితే సమయం పెంచితే ఇంతకుముందు చెప్పినట్టు ఖచ్చితంగా టెట్ ఇస్తారు. టెట్ ఇచ్చారు అంటే ఇంకా కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది DSC. So కాబట్టి ఎడిట్ ఆప్షన్ ఉండాలి, దాని గురించి ఇంకా కొంచెం కసరత్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో నెక్స్ట్ ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్పై వ్యాజ్యం. సో రేపు హైకోర్టులో విచారణ, అంటే ఈరోజు. సో ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అత్యవసర ఆదేశాలను సవాలు చేస్తూ హైకోర్టులో వ్యాజ్యం దాఖలైంది. జై భీమ్రావ్ భారత్ పార్టీ అధ్యక్షుడు పరస సురేష్ కుమార్ ఈ పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు విరుద్ధంగా ఈ ఆర్డినెన్స్ ఉందని పిటిషన్లో పేర్కొన్నారు. కేంద్ర ప్రణాళిక మంత్రిత్వ శాఖ, నీతి ఆయోగ్, రాష్ట్ర ప్రణాళిక సాంఘిక సంక్షేమ శాఖల ముఖ్య కార్యదర్శులు, డైరెక్టర్లను ప్రతివాదులుగా పేర్కొన్నారు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ నేతృత్వంలోని ధర్మాసనం సోమవారం ఈ వాద్యంపై విచారణ జరపనుంది.
అయితే ఇక్కడ సమస్య ఏముంది అని వాళ్ళు చెప్తున్నారంటే సర్వే చట్టబద్ధతపై ప్రశ్నలు. అంటే 2023 నవంబర్ 20న రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ఆధారంగా గ్రామ వార్డు సచివాలయాల శాఖ కుల ఆధారిత సర్వే చేసింది. సో ఈ సర్వేకు చట్టబద్ధత లేదు. పైగా సక్రమంగా పరిశీలించకుండా చేసిన ఈ సర్వే డేటాపై ఆధారపడి ఏకసభ్య కమిషన్ ఎస్సీ వర్గీకరణకు సిఫారసు చేసింది. సమగ్ర ఖచ్చితమైనటువంటి డేటా ఆధారంగా ఎస్సీ వర్గీకరణ చేయాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలకు ఇది విరుద్ధం. సో ఈ రకంగా దీన్ని పరిగణలోకి తీసుకొని జనాభా లెక్కల చట్టబద్ధత, చట్ట నిబంధనల మేరకు కేంద్ర ప్రభుత్వ ఆమోదం పర్యవేక్షణలో రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణపై వాస్తవ పరిస్థితుల అధ్యయనానికి నిపుణులతో స్వతంత్ర కమిషన్ వేసేలా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పేసి ఇక్కడ వ్యాజ్యం వేయడం జరిగింది. తర్వాత డిసెంబర్ 20న జారీ చేసినటువంటి జీవో 91ని కొట్టేయండి. తర్వాత వర్గీకరణ ఆర్డినెన్స్ అమలును సస్పెండ్ చేయాలని చెప్పేసి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వండి అని పిటిషనర్ కోరారు. అంటే ఇప్పుడు ఆర్డినెన్స్ అమలును సస్పెండ్ చేస్తే ఏమవుతుంది? సో మళ్ళీ డిఎస్సి రద్దు అయ్యే అవకాశం ఉంటుంది. అంటే రద్దు అవ్వడం కానీ లేదంటే అదే పోస్ట్పోన్ అవ్వడం కానీ జరుగుతుంది. ఇంకా రిజర్వ్ అభ్యర్థులకు 40% మార్కులతోనే డిఎస్సికి అనుమతి. ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీలో 40% మార్కులతో మెగా డిఎస్సికి దరఖాస్తు చేసుకునేలా అవకాశం కల్పించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. డిఎస్సి నోటిఫికేషన్లో జనరల్ అభ్యర్థులకు డిగ్రీలో 50, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు దివ్యాంగులకు 45% మార్కులు ఉండాలనే నిబంధన పెట్టారు. కానీ గతేడాది నిర్వహించినటువంటి ఉపాధ్యాయ అర్హత పరీక్షలో అంటే టెట్లో మాత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీలో 40% మాత్రమే మార్కులున్న వారిని అనుమతించారు. బీఈడి చేసేందుకు డిగ్రీలో 40% అర్హత మార్కులుగా నిర్ణయించారు. సో బీఈడి చేసి టెట్ రాసిన తర్వాత ఇప్పుడు 45% అంటే ఇంకా వాళ్ళు అర్హత కోల్పోయినట్టే. సో కాబట్టి దీనిపై అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఈ మార్కుల శాతాన్ని తగ్గించాలని పలువురు వినతులు సమర్పించారు. దీనిపై స్పందించిన పాఠశాల విద్యాశాఖ 40% మార్కులతో అభ్యర్థులను అనుమతించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. దీనిపై 1-2 రోజుల్లో ఉత్తర్వులు వెలువడనున్నాయి. తర్వాత ఇక్కడ బీఈడి మొదటి సెమిస్టర్ ఫలితాలు విడుదల అయ్యాయి. ఇక్కడ 1254 మంది హాజరవగా 1012 మంది అంటే 80% మంది ఉత్తీర్ణత అయ్యారు. నెక్స్ట్ ఎస్సీ వర్గీకరణపై హైకోర్టులో పిటిషన్. డిఎస్సి వెబ్సైట్లో మార్పులు. 10th inter మార్కుల పర్సెంటేజ్ తొలగింపు. అంటే 10th inter యొక్క మార్కులకి పర్సెంటేజ్ని కూడా మనం లెక్కగట్టి అప్లికేషన్ ప్రాసెస్లో అప్లికేషన్ని ఫిల్ చేసేటప్పుడు మనము అక్కడ ఇవ్వాల్సి ఉండింది. అయితే ఇప్పుడు అది తొలగించడం జరిగిందంట. తర్వాత కంప్యూటర్ సైన్స్ సబ్జెక్టు సమస్య పరిష్కారం జరిగింది. ఇంకా డిగ్రీలో 35% మార్కులున్న దరఖాస్తు అప్లోడ్కు అవకాశం కల్పించడం జరిగింది అని చెప్పేసి సాక్షి ఎఫెక్ట్ అనేటట్టుగా సాక్షిలో డిఎస్సి వెబ్సైట్లో మార్పులు అని చెప్పి టైటిల్ ఇవ్వడం జరిగింది.
మెగా DSC 2025 దరఖాస్తు ప్రక్రియలో అభ్యర్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను పాఠశాల విద్యాశాఖ తొలగించింది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు 10th inter మార్కుల పర్సంటేజీ సీలింగ్ తొలగించింది. DSC వెబ్సైట్లో అభ్యర్థులు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులపై శుక్రవారం మెగా అగచాట్ల DSC పేరుతో సాక్షి పత్రికలో వచ్చిన కథనంపై విద్యాశాఖ స్పందించింది. సో ఈ రకంగా కథనంలో ఉన్నటువంటి విషయాలు ఫస్ట్ మొదట ఈ మార్కులు పర్సంటేజ్ గురించి, తర్వాత ఓపెన్ స్కూలింగ్లో 10 ఇంటర్ పూర్తి చేసిన వారికి ఆప్షన్ లేకపోవడంతో అభ్యర్థుల్లో కంగారు మొదలైంది. ఈ సమస్యలపై కథనం రావడంతో అధికారులు దీన్ని పరిష్కరించారు. వీటితో పాటు అరబిక్ లాంగ్వేజ్ ఆప్షన్ను ఇంటర్ డిగ్రీ కోర్సులకు ఎంపిక చేసుకునేలా ఆన్లైన్లో మార్పులు చేయడం జరిగింది. సో మొత్తానికి మార్పులు అయితే బాగానే జరుగుతున్నాయి. ఇంకా డిగ్రీలో 35% మార్కులు కూడా అప్లోడ్పై ఆశ్చర్యం కలుగుతుంది. అంటే SGT రాసే వారికి ఇంటర్లో జనరల్ అభ్యర్థులకు 50%, రిజర్వ్డ్ అభ్యర్థులకు 45% మార్కులు తప్పనిసరి చేసింది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు డిగ్రీలో 50, 45%, పీజీటీలకు పోస్ట్ గ్రాడ్యుయేషన్లో 55, 50% మార్కులుగా సీలింగ్ పెట్టారు. దీంతో డిగ్రీ సీలింగ్ మార్కుల కంటే తక్కువ ఉంటే దరఖాస్తు ప్రక్రియలో ఎర్రర్ చూపించేది. కానీ శనివారం దరఖాస్తు చేసిన అభ్యర్థులకు ఆయా పోస్టులకు 30% మార్కులు ఉన్న దరఖాస్తు ప్రక్రియ కొనసాగడంపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. 10th inter open school ఆప్షన్పై ఆందోళన. So AP open school option degree కోర్సులో స్పష్టంగా చూపించినట్టుగా 10వ తరగతి ఇంటర్ ఆప్షన్ చూపించడం లేదని అభ్యర్థులు వాపోతున్నారు. దీనిపై అధికారులను వివరణ కోరగా డిగ్రీలో మార్కుల పర్సంటేజీ నోటిఫికేషన్లో ఇచ్చినట్టుగానే ఉంటుందని, ఇందులో ఎలాంటి మార్పులు చేయలేదని తెలిపారు. సాంకేతిక సమస్యలను పరిష్కరిస్తామన్నారు. అలాగే మ్యాథ్స్, ఫిజిక్స్, కంప్యూటర్స్తో డిగ్రీ ఉన్నవారు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్కు మాత్రమే అర్హులని, వీరు ఫిజికల్ సైన్స్ రాసేందుకు అర్హత లేదన్నారు. కాగా మే 15 వరకు DSC దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంది. అయితే దీన్ని పెంచే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది కొత్తగా అప్లికేషన్ ప్రాసెస్ కాబట్టి అప్లికేషన్ను సబ్మిట్ చేసేందుకు లేదంటే ఈ ఏవైతే మనకు సర్టిఫికేట్స్ కావాలో వాటిని అప్లోడ్ చేసేందుకు మరింత సమయం పెంచే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ DSCకి 90 రోజులు కనుక ఖచ్చితంగా టైం ఇస్తే టెట్ కూడా నిర్వహించే అవకాశం పక్కాగా ఉంటుంది. అదండి ఈరోజు విషయాలు. మరో రోజు మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. అయితే ఇక్కడ ఒకవేళ టైం ఖచ్చితంగా పెంచుతారంటే కనుక ఏదో ఒక యాప్ వల్ల లేదంటే ఏదో ఒక ఇన్స్టిట్యూట్ వల్ల మనకి ఆన్లైన్ కోచింగ్ ఇవ్వడం అనేది అంత కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ప్రభుత్వం ఏం చేయాలంటే మంచి అధ్యాపకుల్ని, మంచి ఫ్యాకల్టీని ఎంపిక చేసి వాళ్ళ ద్వారానే యూట్యూబ్ క్లాసులు కానీ ఇట్లా పబ్లిక్ డొమైన్లో పెట్టడం వల్ల ఎవరైనా కూడా దాన్ని వీక్షించి ఆ యూట్యూబ్, ఒకవేళ యూట్యూబ్ అయితే యూట్యూబ్ కానీ ఇట్లా అందరూ కూడా దాన్ని యూజ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా ఏదైనా యాప్ కానీ లేదంటే ఒక ఇన్స్టిట్యూట్ కానీ ఇవ్వడం వల్ల ప్రతి విద్యార్థికి ప్రభుత్వం ఖర్చు భరించాల్సి వస్తుంది. అలా కాకుండా అభ్యర్థుల కోసమే ఫ్యాకల్టీని తీసుకొని వాళ్ళ ద్వారా క్లాసులు చెప్పించడం అనేది ఇది చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటి పని. సో ఇట్లాంటి విషయాల్ని ప్రభుత్వం ఎందుకు పరిగణలోకి తీసుకోవడం లేదో అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఈ రకంగా గవర్నమెంట్ ముందుకు పోతే ఎక్కువ మంది అభ్యర్థులకి మంచి చేసిన వాళ్ళు అవుతారనమాట. ఇంతకుముందు ప్రభుత్వాలు కూడా ఇంతకుముందు కూడా ఈ రకంగా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. అంటే యూట్యూబ్లో కానీ లేదంటే మన టీవీ ఇట్లా వీటిలో తెలంగాణ కూడా చేసింది. వీటిలో క్లాసులు DSC క్లాసులు నిర్వహించడం జరిగింది. సో ఇవన్నీ అందరికీ బాగా ఉపయోగపడినాయి. కాబట్టి ఈ రకంగా ప్రభుత్వం ముందుకు పోతే బాగుంటుంది. అదండి విషయం.